సహకరిస్తున్న మీడియా మిత్రులకి, ప్రెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి సంబరాలు నేటితో 20 సంవత్సరాల నుంచి నేను ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2005లో లయనిజంలోకి రాకుండానే నేను చిన్న బొమ్మల కొలువుతోటి ఇదే లయన్స్ క్లబ్లో నేను బొమ్మల కొలువుతో లయనిజంలోకి అడుగు పెట్టాను. నేను అనంతరం లయనిజంలో ఉన్న పెద్దలు ఆహ్వానం మేరకు లయన్స్లో నేను జాయిన్ అవ్వడం, నిర్విరామంగా 19 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ మెంబర్గా ఉండడం, 18 సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాల్ని ఇలా నిర్వహిస్తూ నాకు పరిపాటి అయిపోయింది. ఆ సందర్భంగా ప్రతి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం గవర్నర్స్ నన్ను అదే విధంగా ఎంకరేజ్ చేయడం. ఆర్మిల్ రాధాకృష్ణ గారు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా వారు కూడా కొద్దిసేపట్లో వస్తారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు పాపారావు నాయుడు గారు, వారి భార్య అరుణ గారు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మరి ఏ సంవత్సరం గవర్నర్స్ వారు వచ్చి మరి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం మరింత సంతోషకరమైన విషయం, పాస్ట్ గవర్నర్స్ అందరూ రావడమే కాకుండా నాకు ఇంటర్నేషనల్ డైరెక్టర్స్ అయిన సుభాష్ బాబు గారు, ఉపేంద్ర గారు రావడం చాలా సంతోషమైంది. వారు వచ్చినందుకు మీడియా ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఎవ్రీ లయన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేసిన ప్రతి లయన్ మెంబర్స్కి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి సంబరాలకి నేను ప్రతి సేవా కార్యక్రమాలతో పాటుగా ఎప్పుడూ మానకుండా సంక్రాంతి సంబరాలు చేయడానికి గల కారణం మీ అందరికీ తెలిసిన విషయమే. సంస్కృతి అన్న సాంప్రదాయం అన్న నాకు ప్రాణం. ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టాలని, భావితరాలకి ఈ సాంప్రదాయాన్ని అందివ్వాలన్న ఏకైక లక్ష్యంతో నిర్విరామంగా ఇన్ని సంవత్సరాలు నేను సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాను. ఎందుకంటే ప్రతి భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండుగలు ముక్కనుమ కలిపి మన పెద్దలు మనకి పెద్ద పండుగ అని ఒక పండుగను మనకి సాంప్రదాయకంగా ఇవ్వడం జరిగింది. ఈ పెద్ద పండుగని ఎన్ని పండుగలు కలిపి పెద్ద పండుగగా మన హిందువులందరం మనం ఎంతో ఘనంగా చేసుకుంటాం. ప్రతి పండగకి కూడా ఒక ప్రత్యేకత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. భోగి పండుగ ఈరోజు అందరం కలిసి భోగి మంట వేయడం చూసాం మనం. ఆ భోగి మంట అనేక రకాల కలపలతో కాకుండా వేప, మరి మారేడు, అటువంటి మామిడి, అటువంటి మర్రి, అటువంటి వాటితోటి కనుక కలపతోటి ఆవు నెయ్యితో మరి భోగి మంటను వెలిగించి గోవు పేడతో చేసిన పిడకల్ని అందులో వేసినట్లయితే ఆ పొగ నుంచి వచ్చే కాలుష్యం వల్ల మనిషికి ఎంతో ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా పోవడం జరుగుతుంది, క్రిమికీటకాలు నశిస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ పొగ ఒక యాంటీబయాటిక్ అని మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే, సంస్కృతి అంటే సైన్స్ అని మరి పెద్దలు మనకిచ్చిందని మీకు తెలియజేసుకోవాలి. అదేవిధంగా సంక్రాంతి అంటే అనేక రకాల పిండి వంటలు చేసుకుంటూ దేవతలతో పాటు మన పెద్దల్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ భోజనాలు పెట్టడం.
మన సంస్కృతి. ఆ భోజనాల పేరుతో మనం పేదవాళ్ళకి భోజనాలు పెడతాం, వారికి దాన ధర్మాలు చేస్తాం. అటు మనకి ఆత్మ స్థైర్యం, ఒక మన పెద్దవాళ్ళు మనం పిలుచుకున్న అన్న ఇది, అదేవిధంగా పేదవాళ్ళకి కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. అలా మన సత్సంప్రదాయం వెనక ప్రతి ఒక్కటి కూడా మన పెద్దలు మనకి ఎంతో సైన్స్ తోటి ఉన్న విషయాలను అందులో ఇమిడ్చి పండగలు ఇవ్వడం. కనుమ రోజున మరి పశువులు అన్నింటినీ కూడా మనం అలంకరించి, అసలు ఈ రోజు పాడి పంట లేనిదే మనం లేము. మరి అటువంటి ఆవులని, ఎద్దుల్ని అందంగా అలంకరించి ఆ రోజు పూజిస్తాం. వాటి వల్లే మనకు భూమి దున్నడం, పొలం పంటలు రావడం. అసలు ఈ పండగకి గల కారణమే పొలాలన్నీ కూడా పండి పంట చేతికొచ్చి రైతులు ఆనందంగా ఉన్న సమయంలో ఈ సంక్రాంతిని మనకి పెద్దలు ఇచ్చారు. అటువంటి అమూల్యమైన, ఒక విధంగా చెప్పాలంటే మనకు పూర్వం పెద్దలు ఇచ్చిన అమూల్యమైన కానుక సంస్కృతి ఈ పండగలని. ఈ పండగల్ని ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటూ, మనం ఆచరిస్తూ, అనుసరిస్తూ పిల్లలకి మనం తెలియజేయాలి. భావితరాలందరూ కూడా వీటిని పాటించేలా చెయ్యాలి. ఇదే నా ధ్యేయంగా నేను ఈ పండగలన్నీ కూడా ఇలా నిర్వహిస్తున్నానని మీకు తెలియజేస్తూ, మరి ఈ పండగల్ని ప్రతి ఒక్కరూ మనం పాటిస్తాం కాకుండా పిల్లలు కూడా పాటించేలా ఉండాలని ప్రతి సంవత్సరం ఒక్కొక్క పాఠశాలతో ఆ విద్యార్థుల్ని ఇందులో యాడ్ చేసుకుంటూ నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.